అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ 2026వ సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ రేపు కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. ఈ 18 నెలల్లో కూటమి ప్రభుత్వ శాసనసభ్యురాలుగా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాలు, అదేవిధంగా మా పలాసకి మేము ఇచ్చిన హామీల్ని ఎలాగా అమలు చేస్తున్నాము, మా పలాస ప్రజలకు, రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఓట్లేసిన ప్రజలకు కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేము ముందుకు వచ్చాను. 18 నెలలుగా ఏ ప్రభుత్వం కూడా అమలు చేయలేనన్ని సంక్షేమ అభివృద్ధి పథకాలతో ఎన్నికల ముందు మీకు చెప్పినట్టుగానే డబల్ ఇంజన్ సర్కారు స్పీడుతో ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ పథకాల్ని ముందుకు తీసుకెళ్తామన్న మాట మీద నిల్చొని ఈరోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయనకు తోడుగా డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులైన నారా లోకేష్ గారు, బీజేపీ పెద్దల సహకారంతో 18 నెలలకు ముందు ఏ నమ్మకంతో అయితే కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారో ఆ నమ్మకాన్ని 100కి 100% నిరూపించుకుంటూ ఈరోజు ముందుకు వెళ్ళాం. ముఖ్యంగా ఈ 18 నెలలుగా ఇచ్చిన హామీలని 100కి 100% అమలు చేయడంతో పాటు అనేక కొత్త సంక్షేమ పథకాలతో రాష్ట్ర ప్రజల్లో ప్రతి వర్గానికి, ప్రతి ప్రాంతానికి దగ్గరవుతూ ముందుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. సూపర్ 6 సూపర్ హిట్ తో పాటు అన్నదాత సుఖీభవ పథకం కింద రైతన్నలకి ఊరట, అలాగే మహిళలకి ఇచ్చిన ఉచిత బస్సు పథకం, తల్లికి వందనం, దీపం పథకం, ఎన్టీఆర్ పెన్షన్లు, పేదవాడికి 5 రూపాయలకి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు, ఇవన్నీ ఇచ్చిన మాట ప్రకారం 18 నెలల్లోనే చేసి చూపించిన ఘనత మా కూటమి ప్రభుత్వానికి. ఇదొక్కటే కాదు, ఎన్నికల్లో ఇవ్వని అనేక సంక్షేమ పథకాలు ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాం. ఈరోజు ఆటో సోదరులకు సంవత్సరానికి 15,000 కింద వారికి సహకారంతో పాటు దివ్యాంగులకు ఈరోజు ఉచిత బస్సు పథకం, అలాగే వారు ఎక్కడైనా పెన్షన్ తీసుకునే అవకాశం, ఆశా వర్కర్లకి వాళ్ళ గ్రాట్యుటీ పెంపడంతో పాటు గత 5 సంవత్సరాలుగా ఏదైతే మైనర్ ఇరిగేషన్ ని, మేజర్ ఇరిగేషన్ ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి రైతులకి ఏడ్పించిందో, ఈరోజు ఆ మేజర్ మైనర్ ఇరిగేషన్లని ముందుకు తీసుకెళ్తూ రైతన్నలకి సాగునీరుని అందిస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క పల్లెల్లో కూడా ఈరోజు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఎప్పుడైతే ఆయన బాధ్యత తీసుకున్నారో ఎన్ఆర్జీఎస్ కింద ఎన్ని వందల కోట్లు, వేల కోట్లు రోడ్లు అయ్యాయో మాకు తెలుసు. పలాస లాంటి శ్రీకాకుళం జిల్లాలో ఒరిస్సా బోర్డర్లో ఉన్న నా కాన్స్టిట్యున్సీలోనే దాదాపు ఈ 18 నెలల్లో 140 కోట్ల ఎన్ఆర్జీఎస్ రోడ్లు పూర్తి చేశాం. కళ్ళకి కనిపిస్తుంది. గత ప్రభుత్వంలోగా మీట నొక్కి కబుర్లు చెప్పలేదు. కళ్ళకి కనిపిస్తున్న అభివృద్ధిని ఈరోజు మేము మీకు చూపిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మా పలాస ఎన్నికల్లో ఏ పనులైతే పూర్తి చేస్తానని హామీ ఇచ్చానో ఈరోజు ఆ కిడ్నీ హాస్పిటల్కి పరికరాలు సమకూర్చడంతో పాటు ప్రభుత్వం నుంచి 9 కోట్లు రీసెంట్ గా ఈరోజు పరికరాలకు మళ్లీ తీసుకొచ్చాం. డయాలసిస్ పేషెంట్కి ఊరటగా కంపెనీ సహకారంతో, ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్ సహకారంతో దాదాపు 10 డయాలసిస్ యూనిట్లు తీసుకురాగలిగాం. అలాగే ఆర్ఓబిని రాష్ట్ర కేంద్ర మంత్రి గారి సహకారంతో పూర్తి చేస్తున్నాం. ఇచ్చిన హామీలను పలాసకు కూడా 100కి 90% ఈరోజు పూర్తి చేశాం. ఏ మంచినీటినైతే గత మంత్రి గారు తీసుకురాలేకపోయారో సాగునీరుని 5 సంవత్సరాలుగా, ఆ సాగునీరు ఈరోజు ఇదే అధికారుల సహకారంతో తీసుకురాగలుగుతున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, చెప్తే నిజంగా 18 నెలల్లో ఇన్ని రకాలుగా మేము సంక్షేమ పథకాలు చేసాం అనడానికి కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా గర్వపడుతున్నాను. ముఖ్యంగా ఒక నూతన ఎమ్మెల్యేగా, మొదటిసారి ఎమ్మెల్యేగా, నా పలాసకి ఒక మహిళా ఎమ్మెల్యేగా ఇన్ని రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్ళడానికి నాకు సహకరిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మా యువ నాయకులు నారా లోకేష్ గారికి, అలాగే బీజేపీ ప్రభుత్వానికి, ముఖ్యంగా నా మీద నమ్మకంతో నాకు ఓట్లేసి గెలిపించి శిరీషమ్మ అభివృద్ధి చేస్తుందని నమ్మిన నా పలాస ప్రజానీకానికి, నా గెలుపులోని మనస్ఫూర్తిగా భాగస్వామ్యమైన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, జనసేన సోదరులకు, బీజేపీ పెద్దలకు, మీ అందరూ అందించిన సహకారం వల్లే ఈరోజు ఇన్ని రకాల కార్యక్రమాలు చేయగలుగుతున్నాను. 2026లో మరింత ఉత్సాహంగా మరిన్ని కార్యక్రమాలతో అభివృద్ధి పదంలో పలాస దూసుకుపోతుందనే విధంగా మీ అందరి సహకారంతో ముందుకెళ్తానని మీకు మాట ఇస్తూ, మీరు అందించిన సహకారానికి మీ అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ కూడా 2026వ సంవత్సరానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు మీ సోదరి పలాస శాసనసభ్యురాలు గౌతు శిరీష.